ఎగ్జాక్ట్లీ ఇప్పుడు టైము త్రీ థర్టీ ఫైవ్ అవుతుంది. నేను ఆల్రెడీ త్రీకి బయలుదేరి పోదాం అనుకున్నా. ఆల్రెడీ నేను త్రీకి బయలుదేరి పోదాం అనుకున్నా, కానీ ఎట్లాగో నైటే కదా ఇదంతా, మళ్ళీ ఎందుకు రిస్క్ తీసుకోవడం. సిక్స్ సిక్స్ థర్టీ దాటిన తర్వాత మంచిగా ఉంటుంది చూడ్డానికి అది ఇది అనుకుంటున్నా. వెదర్ కూడా అంటే అట్మాస్ఫియర్ ఎంత మంచి వాతావరణం మంచిగా ఉంటుంది. ఎర్లీ మార్నింగ్ అయితే ఇంకా వ్యూ కూడా మంచిగా చూడొచ్చని ఆగేసిన అనమాట. సిక్స్ తర్వాత బయలుదేరదామని అయితే డిసైడ్ అయిపోయినా. సో ఇంకా అందరు పడుకొని ఉన్నారు చూడండి. నేను ఇంత ముందు ఒకసారి వచ్చినప్పుడు ఇవన్నీ లేవు, ఇప్పుడు అంతా కట్టేసారు అనమాట పడుకోవడానికి. సో ఇప్పుడు వేరే ఉందా మొత్తం. చాలా ఇయర్స్ తర్వాత వచ్చి నేను చూడడానికైతే. సో అది నేనైతే నిద్రపోలేదు ఇంకా, ఏమో చూద్దాం మరి సిక్స్ లోపు పడుకొని ఒకసారి లేస్తానేమో.